హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మీకు ప్రయాగరాజ్లో చూడవలసిన కొన్ని ముఖ్యమైన ప్రదేశాల గురించి, మేము చూసిన వాటిని గురించి వివరిస్తున్నాను. మేము ఇటార్సీ జంక్షన్ నుంచి ప్రయాగరాజ్కి ట్రైన్లో వెళ్ళాము. తర్వాత ఫస్ట్ అక్కడ త్రివేణి సంగమంలో మునగాలని వెళ్ళాము. ఈ మధ్య అక్కడ కుంభమేళా జరిగింది కదండి, దానివల్ల అప్పుడు వేసిన షెడ్లు అవన్నీ కూడా ఇప్పుడిప్పుడే తీస్తూ ఉన్నారు. తర్వాత మనం అప్పుడు చూసాము కొన్ని వీడియోస్లో VIP వాళ్ళకి కొన్ని స్పెషల్గా బోట్లు రెడీ చేస్తున్నారు కదా, ఆ బోట్లు కూడా ఇంకా అలాగే ఉన్నాయి చూడండి. మేము ఇంతకుముందు ప్రయాగరాజ్ వెళ్ళినప్పుడు అక్కడ గంగా యమున నది సపరేట్ సపరేట్గా వాటర్ బాగా డిఫరెన్సియేషన్ తెలిసేది. కానీ ఈసారి పోయినప్పుడు అట్లాగా మాకు తెలియలేదు. ఆల్రెడీ అక్కడ సరస్వతి నది అంతర్వాహినిగా ఉంటుంది కాబట్టి మనకు కేవలము గంగా యమునని మాత్రమే చూడడం అవుతుంది. అక్కడికి మేము బోట్లో వెళ్ళి త్రివేణి సంగమంలో స్నానం చేసి మరలా తిరిగి బయటకు వచ్చాము. బయటకు వచ్చినప్పుడు దారిలో త్రివేణి సంగమం నది దగ్గరే అక్బర్ కిల్లా అని ఉంది చూడండి, ఇది అక్బర్ కిల్లా. తర్వాత ఆ హనుమాన్ టెంపుల్ ఉంది. ఈ హనుమాన్ టెంపుల్లో హనుమాను పడుకొని ఉంటాడు. చాలా పెద్ద విగ్రహంగా ఉంది. తర్వాత మేము అక్కడి నుంచి బయలుదేరి 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్న ఆలోపి శంకరీదేవి గుడికి వెళ్ళాము. ఈ గుడి శక్తి పీఠం అని చెప్తారు. పార్వతీదేవి యొక్క చెయ్యి ఇక్కడ పడిందని చెప్తారు. ఇక్కడ అమ్మవారు అంతర్లీనంగా ఉంటారు. మనకి విగ్రహాలు అనేది ఏమి కనపడదు ఇక్కడ, కేవలము ఉయ్యాల మాత్రమే కనిపిస్తుంది. ఆ ఉయ్యాలలో ఆమె అంతర్లీనంగా ఉందని చెప్తారు. ఆ ఉయ్యాలకే మనం పూజ చేస్తాం.
అదే స్పెల్లింగ్ தெரியல எப்படி எழுதுங்க.
అదే.
मारे भाई ये लो माँ दीप ले लो दीप।
రాషన్ లేనా రాషన్
ఓహో! ఆహా! మర్రి చెట్టు. మర్రి చెట్టు మా. పనస కాదు.
తర్వాత అక్కడి నుంచి బయలుదేరి మేము సీతామడికి వెళ్ళాం. సీతామడి అంటే సీతమ్మ వారు తన తల్లి అయిన భూదేవి ఒడిలోకి చేరిన స్థలం. రాముడు లవకుశులను చేరిన తర్వాత వాళ్ళు తమ బిడ్డలని గ్రహించి సీతాదేవిని లవకుశులను ఇంటికి తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడు సీతాదేవి తిరిగి అయోధ్యకు రానని చెప్పి తన తల్లి ఒడిలోకి చేరిపోతుంది. ఆ ప్లేస్ని మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. అప్పుడు భూమి చీల్చుకొని భూమిలోకి ఆమె వెళ్ళింది కదా, అది ఒక ఫోటో కట్టి అక్కడ పెట్టున్నారు. ఆ ఫోటోని మీకు చూపిస్తున్నాను. ఇవేనండి ప్రయాగరాజ్ విశేషాలు. మరికొన్ని వీడియోస్తో మళ్ళా కలుసుకుందాం.